హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక డబ్బా గాలాలు ఎలా చేయాలో ఏందో నేర్పిస్తాను. మీకు వచ్చినా కానీ కొంచెం నా వీడియో చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సరే, ఈరోజు నేను చేయబోతుంది డబ్బా గాలం. ఈ ఫిషింగ్కి మంచిగా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. వీటికి కావాల్సింది ఏ షికారికి పోయినా 4 డబ్బాలు ఉంటే చాలా అనిపిస్తుంది. అందుకనే నేను 4 డబ్బాలు ఏర్పాటు చేసుకున్నాను. ఇవి వచ్చేసి ఒక ఏసీ మెకానిక్ షాప్లో కానీ, ఏసీ సేల్స్ షాప్లో కానీ, పెయింటింగ్ షాప్స్ కానీ దొరుకుతాయి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చేప పడగానే మంచి సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది దీనికి కావాల్సింది 70 నెంబర్ తాడు ఫ్రెండ్స్. 70 నెంబర్ తాడు, 70 నెంబర్ తీసుకోండి. 2 కేజీల నుండి 10 కేజీ చేప అయినా కూడా మీకు పడుతుంది. ముళ్ళు వచ్చేసి 7 నెంబర్ ముళ్ళు. జాగ్రత్తగా చిక్కులు పడుకోకుండా ఈ ప్యాకెట్స్లో నుండి తీసుకొని మీ డబ్బా గాలాలు ఏర్పాటు చేసుకోవడం నేర్చుకోండి, చూసుకోండి కావాలంటే.
దీనికి స్టిక్కర్ వేసి ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఈ స్టిక్కర్ని మంచిగా జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి, లేకపోతే ఈ తాడు మొత్తం చిక్కులు పడి మీకు సమయం వేస్ట్ అయిపోయేలా ఉంటుంది. అందుకే ఎక్కువ కత్తెరని వాడండి. గట్టిగా 3 ముళ్ళేయండి ఫ్రెండ్స్, లేకపోతే ఈ డబ్బా మనకి ఎంత పెద్ద చేప తగిలినా కూడా డబ్బాను పట్టుకున్నా ఇది ఆగిపోతుంది, మన చేతిలో ఉంటుంది. ఇలా ఇలా మెల్లగా ఒకే దాని మీద చుట్టుకోకుండా చుట్టూ చుట్టుకునేటట్టు చూసుకోండి ఫ్రెండ్స్.
70 నెంబర్ తాడు ఎందుకంటే మీరు ఇంకో లావు తాడు తీసుకుంటే ఈ డబ్బాలకు వచ్చేసి మంచి చుట్టడం కుదరదు ఫ్రెండ్స్. ఇదనుకోండి సన్నగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, ఇక మీకు ఇబ్బంది ఏమి ఉండదు. చేపలు పట్టడంలో ఒక్కొక్కడికి ఒక్కొక్క విద్య ఉంటుంది. ఒకడు గాలంతో పడతాడు, ఒకడు వచ్చేసి డబ్బా గాలాలతో పడతాడు. చాలా అంటే చాలా జాగ్రత్తగా, చిక్కులు పడతాయి, టైం వేస్ట్ అవుతుంది. అదే మనం చేపలు పట్టే దగ్గర చేపలు పడ్డాయి అనుకోండి, అప్పుడు ఎంత టైం వేస్ట్ అవుతుందో చూసుకోండి. చాలా అంటే చాలా నిదానంగా, చాలా జాగ్రత్తగా, ఒకే కాడ కాకుండా చుట్టూ మొత్తం డబ్బాకు వచ్చేటట్టు మొత్తం కలుపుకొని చుట్టుకుంటే మనకు చిక్కులు లేకుండా ప్రశాంతంగా చుట్టుకోవడం కానీ, ప్రశాంతంగా చేప లాక్కోవడం కానీ అన్నీ మనకి ఈజీగా అవుతుంది. ఇలా చుట్టుకొని ఇలా జాగ్రత్తగా ఉంచుకున్న డబ్బాకి ఇలా పెట్టుకొని మనం గుచ్చా కట్టుకోవడం ఎలా, గుచ్చా కట్టుకొని చాలా అంటే చాలా జాగ్రత్తగా గుచ్చా కట్టుకోవాలి. ఓకేనా? 7వ నెంబర్ సైజే ఎందుకు తీసుకున్నానంటే నేను చేప ఎక్కడ పడ్డా కూడా 7వ నెంబర్ తీసుకుంటే ఎక్కడికి తప్పించుకోలేదు. ఒకటి కాకపోతే ఒకటి గట్టి గుచ్చుకోవడం వల్ల 7వ నెంబర్ పూర్తిగా లోపల దిగుతుంది. చైనా ముళ్ళు తీసుకోండి. ఎక్కడైనా మీకు ఇరుక్కోపోయినా కూడా లాగితే ఇది బెండ్ అయ్యి మరి ఇంకో ముళ్ళు మొత్తం వస్తాయి, మొత్తం గుచ్చా పోకుండా ఉంటుంది మీకు.
మీరు గుచ్చా కట్టేటప్పుడు మినిమం ఒక మూర, అంటే మూర అంటే మన చేయమందం ఇట్లా ఇట్లా చూసుకోండి. చూసుకుంటే ఏమవుతుందంటే గుచ్చాలు మొత్తం ఒక దగ్గర పడుకోకుండా ఇబ్బంది లేకుండా, మరీ దగ్గరకు ఉంటే ఏమవుతుందంటే చేపలకి తగలవు ఫ్రెండ్స్. అది అందుకనే మినిమం ఒక మూర ఉండేటట్టు ఒక మూర తీసుకోండి. ఒక మూర తీసుకుంటే మీకు గుచ్చుకోకుండా జాగ్రత్తగా మీరు కట్టుకునేటట్టు ఉండేటట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా తప్పకుండా మీరు కూడా చెయ్యండి, కొంచెం ప్రయత్నిస్తారని కోరుకుంటున్నాను. 100 ముళ్ళు వచ్చాయి.
తప్పకుండా గుచ్చా కట్టేటప్పుడు మీ కాడ కత్తెర అనేది తప్పకుండా ఉంచుకోండి. కత్తెరతో తాళ్ళు కట్ చేసుకొని ఇంకా ముళ్ళుని దూరంగా లాక్కోవడానికి ఉపయోగపడుతుంది. లేకపోతే చేతికి గుచ్చుకుంది అనుకోండి ఫ్రెండ్స్, ఇక మీకు డైరెక్ట్గా గవర్నమెంట్ హాస్పిటల్ మాత్రమే దొరుకుతుంది. ఇలా మూరడు తీసుకొని ఒక వైర్ మూరడు తీసుకున్న తర్వాతకి ఇంకో వైర్ కూడా సేమ్ మూరడు తీసుకొని సేమ్ కట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాతకి నాలుగు నాలుగు కట్టుకోవడం ఎందుకంటే నాలుగు కలిసి ఏదైనా నలుగురు మంది ముద్దన చేయమంటారు, మనం కూడా నలుగురు మధ్యలో కలిసి వేటకు పోవాలి. అందుకనే నాలుగు నాలుగు మాత్రం చాలు ఫ్రెండ్స్ గుచ్చా అంటే.
మనం గుచ్చా ముళ్ళు కట్టుకున్న తర్వాతకి ఇక్కడ దీనికి తాడు ఎక్కువ ఉంటుంది. ఆ తాడుని మనం కత్తెరతో మంచిగా నీట్గా కట్ చేసుకోవాలి. మరీ దగ్గర కట్ చేయకుండా అందాజుగా కొంచెం మిగిలేటట్టు కట్ చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే చేపలు ఆగినా కూడా ఈ తాడు తెగదు. కానీ గుచ్చా కట్టేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరూ ఏదో 5, 6 అట్లా ముళ్ళు కడతారు, కానీ అన్న అవసరం లేదు. మినిమం 4, 4, 4, 4 పెట్టుకుంటే సరిపోతుంది. ముళ్ళుని ఇలా సమానంగా చూసుకోండి. సమానంగా చూసుకుంటే మీకు తాడు మధ్యలోకి.
కొబ్బరి బొండాలండి, కొబ్బరి బొండాలు, కోనసీమ కొబ్బరి బొండాలు. కాయ 20 రూపాయలు, 3 కాయలు 50 రూపాయలు మాత్రమే. రావాలంటే రావాలి. కొబ్బరి బొండాలండి, కొబ్బరి బొండాలు, కోనసీమ కొబ్బరి బొండాలు. కాయ 20 రూపాయలు, 3 కాయలు 50 రూపాయలు మాత్రమే. రావాలంటే రావాలి. కొబ్బరి బొండాలండి, కొబ్బరి బొండాలు, కోనసీమ కొబ్బరి బొండాలు. కాయ 20 రూపాయలు, 3 కాయలు 50 రూపాయలు మాత్రమే. రావాలంటే రావాలి. కొబ్బరి బొండాలండి, కొబ్బరి బొండాలు, కోనసీమ కొబ్బరి బొండాలు. కాయ 20 రూపాయలు, 3 కాయలు 50 రూపాయలు మాత్రమే. రావాలంటే రావాలి. కొబ్బరి బొండాలండి, కొబ్బరి బొండాలు, కోనసీమ కొబ్బరి బొండాలు. కాయ 20 రూపాయలు, 3 కాయలు 50 రూపాయలు మాత్రమే. రావాలంటే రావాలి. కొబ్బరి బొండాలండి, కొబ్బరి బొండాలు, కోనసీమ కొబ్బరి బొండాలు. కాయ 20 రూపాయలు, 3 కాయలు 50 రూపాయలు మాత్రమే. రావాలంటే రావాలి. కొబ్బరి బొండాలండి, కొబ్బరి బొండాలు, కోనసీమ కొబ్బరి బొండాలు. కాయ 20 రూపాయలు, 3 కాయలు 50 రూపాయలు మాత్రమే. రావాలంటే రావాలి. కొబ్బరి బొండాలండి, కొబ్బరి బొండాలు, కోనసీమ కొబ్బరి బొండాలు. కాయ 20 రూపాయలు, 3 కాయలు 50 రూపాయలు మాత్రమే. రావాలంటే రావాలి. కొబ్బరి బొండాలండి, కొబ్బరి బొండాలు, కోనసీమ కొబ్బరి బొండాలు. కాయ 20 రూపాయలు, 3 కాయలు 50 రూపాయలు మాత్రమే. రావాలంటే రావాలి.
మనకి ఈ డబ్బా ఉంది, ఈ గుచ్చ అనేది మనం ఇలా కట్టాం. ఈ తాన్ని ఈ గుచ్చ ఒక రింగులో నుండి తీసి పై పెట్టిన రింగులో నుండి తీసుకోవాలి.
ఈ గుచ్చ ఈ బాక్స్ వల్ల ఉపయోగాలు ఇంకా ఏంటంటే, దీనికి ఉండే క్యాప్లోకి మనం కట్టుకున్న గుచ్చ ఏదైతే ఉందో మన చేతి గుచ్చుకోకుండా, ఇంకా మనం ఎప్పుడైనా దుబుక్కొని మన బ్యాగ్లో పెట్టుకుని ఇది ఉంటుంది.